ఒంగోలులో ఆగని రాజకీయ మంటలు. నియోజకవర్గంలోని వెంగముక్కపాలెంలోకి పోలీసులు రంగప్రవేశం. టీడీపీ శ్రేణులను టార్గెట్ చేసిన పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్న టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ టీడీపీ శ్రేణుల్నే టార్గెట్ చేస్తారా, వీరిని అరెస్ట్ చేస్తారా, దాడికి ఉసుగొల్పిన వైసీపీ శ్రేణులను పట్టించుకోరా అంటూ పోలీసులు నిలదీసిన దామచర్ల. ఏంటి ఈ అరాచకం? ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అంటున్న దామచర్ల.
పోలీసులు వాళ్ళు రౌడీలు చేసుకొచ్చి కొట్టిస్తుంటే వాళ్ళని పట్టించుకోలేదు, మమ్మల్ని పట్టించుకుంటున్నారు. వీళ్ళు మమ్మల్ని పట్టించుకుంటున్నారు కానీ రౌడీలు పట్టించుకోవట్లా. ఇళ్ళ మీద అద్దాల మీద పగల కొడుతుంటే
అదే సార్, అది స్రవంతి అనే అమ్మాయి అనుమానం మీద ఇచ్చింది వాళ్ళని. వాళ్ళ ముద్దారు జరగద్దు. నైట్ వచ్చి కొట్టిపోయిన వాళ్ళు తీసుకోండి మీరు ముందు. ఇక్కడ అనుమానంగా వాళ్ళకి చెప్పింది, వాళ్ళకి తెలుసు వీళ్ళని అంతే. ఒకవేళ పేరు మీద కేసు కట్టమల్లా వాళ్ళకు వచ్చిన వాళ్ళు తెలుసు అని చెప్పింది అమ్మాయి. పాప
నువ్వు చెప్పు,
పెడతానికి ప్రయత్నించారన్నారు కానీ మీరు పెట్టలేదు, మీరు పెట్టారంటే
సపోర్ట్ వాళ్ళకే
ఎవరిదాన్ని కూడా అడగలేదు నేను.
నువ్వు అడగలేదు, వాళ్ళు తెచ్చి పెట్టారు కదా సార్, వాళ్ళు తెచ్చి పెట్టారని కదా చెప్తాను.
ఒక ఇల్లా రెండు ఇల్లులా ఎంతమంది మేము నిద్రలు పోకుండా ఉంది.
గంటలకు నేను వస్తే తిరుపతి స్వామి పరామర్శ పంపించలేను మీరు. రాత్రి మీరు శ్యామోళ్ళ ఇంట్లో కూర్చున్నారు, అక్కడ నుంచి తిరుపతి స్వామి పరామర్శ నన్ను పంపిలా. మందు తీసుకుని ఇళ్లలో పెడుతున్నారు, మీరేం చేస్తున్నారు? ఇంతమంది పోలీసులు కారులో తిప్పినట్టు తీసుకెళ్తాడు, మీరేం చేస్తున్నారు? కారు చెక్ చేసేటప్పుడు పారిపోయింది, మీరు చూడలేదా? అసలు హాస్యాస్పదంగా మాట్లాడతారండి. కారు మీరు చెక్ చేస్తున్నారు, మందు తీసుకుని పారిపోయేవాడు మీకు కనబడుతున్నారు. కారు చెక్ చేస్తున్నారు.
అదే సార్, ఇల్లు ఇక్కడ కాక
మేము చూపించలేదమ్మా, మీరు డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్లో ఉండే ఇందాక ఏం చేస్తున్నారు?
ఆమె కొట్టింది తీసేసారు.
ఏ మీ ఎంత కట్ చేస్తున్నా మీకు ఇంకా ఏం రాలేదు. అసలు గవర్నమెంట్ పోతుందని కూడా మీకు ఏం చెప్పుకోలేదు. ఒక్కొక్కడికి 2 లక్షలు కట్ చేసినా కూడా మీకు ఏం ఆలోచన రాలేదు. వన్ సైడ్గా చేస్తున్నారు ఇంకా.
అవంతరం ఎగబడి కొడతా ఉంటే బయట నుంచి వచ్చి
టైం అయిపోయినాక పోలింగ్ బూత్లోకి వచ్చేది. టైం అయిపోయినాక పోలింగ్ బూత్లోకి వచ్చి.
మొన్న అదే ఆల్రెడీ కమిషన్ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఎంతమంది దాని గురించి అందుబాటులో మొత్తం చేస్తాం సార్. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది చేసాం సార్.
మాకు ఆ వివరాలు ఇవ్వండి, మీరు ఎవరెవరికి నోటీస్ ఇచ్చారో వివరాలు.
అవును సార్.
ఒక సైడ్కి ఇస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
ఓ సైడ్కి ఇచ్చారు, మాకు ఆ వివరాలు
ఇది ఒక మాట. అమ్మాయి అనుమానం వేసింది, వాళ్ళ ముద్దాయిలు కాదు. తీసుకున్న పాప ఎవరి మీద అనుమానం ఉంటే డిఎస్పీ గారు అనుమానం వేసింది, వాళ్ళ ముద్దాలు చేసేస్తారు.
పోలీసులు వాళ్ళు రౌడీలు చేసుకొచ్చి కొట్టిస్తుంటే వాళ్ళని పట్టించుకోలేదు, మమ్మల్ని పట్టించుకుంటున్నారు. వీళ్ళు మమ్మల్ని పట్టించుకుంటున్నారు కానీ రౌడీలు పట్టించుకోవట్లా. ఇళ్ళ మీద అద్దాల మీద పగల కొడుతుంటే
అదే సార్, అది స్రవంతి అనే అమ్మాయి అనుమానం మీద ఇచ్చింది వాళ్ళని, వాళ్ళ ముద్దాయిలు చేరవద్దు. నైట్ వచ్చి కొట్టిపోయిన వాళ్ళు తీసుకోండి మీరు ముందు. ఇక్కడ అనుమానంగా వాళ్ళకి చెప్పింది, వాళ్ళకి తెలుసు వీళ్ళని అంతే. ఒకవేళ పేరు మీద కేసు కట్టమన్నా వాళ్ళకి వచ్చిన వాళ్ళు తెలుసు అని చెప్పింది అమ్మాయి. పాప
మళ్ళీ
రోడ్డు మీద ఇంట్లో పోయి కూర్చోమని చెప్పి ఇంట్లో కూర్చోబెడుతున్నారు.
ఏం చేస్తున్నారు?
ఆమె కొట్టింది తీసేశారు.
మీ ఇంత కట్ చేస్తున్నా మీకు ఇంకా ఏం రాలేదు. అసలు గవర్నమెంట్ పోతుందని కూడా మీకు ఏం చెప్పి ఒక్కొక్కడికి 2 లక్షలు కట్ చేసినా కూడా మీకు ఏం ఆలోచన రాలేదు. వన్ సైడ్గా చేస్తున్నారు ఇంకా.
అవంతరం ఎగబడి కొడతా ఉంటే బయట నుంచి వచ్చి
టైం అయిపోయినాక పోలింగ్ బూత్లోకి వచ్చేది. టైం అయిపోయినాక పోలింగ్ బూత్లోకి వచ్చి
మొన్న ఈ అదే దానికే రమ్మన్నాం. అయిపోయిందంటే ఆల్రెడీ కమిషన్ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఎంతమంది దాని గురించి అందుబాటులో మొత్తం చేస్తాం సార్. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది చేసాం సార్.
మాకు ఆ వివరాలు ఇవ్వండి, మీరు ఎవరెవరికి నోటీస్ ఇచ్చారో వివరాలు.
అవును సార్.
ఒక సైడ్కి ఇస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
ఓ సైడ్కి ఇచ్చారు, మాకు ఆ వివరాలు
ఇది ఒక మాట. అమ్మాయి అనుమానం వేసింది, వాళ్ళ ముద్దాయిలు కాదు. తీసుకున్న పాప ఎవరి మీద అనుమానం ఉంటే డిఎస్పీ గారు అనుమానం వేసింది, వాళ్ళ ముద్దాలు చేశారు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.